శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం అరవై రెండవ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో సహదేవుడు మొత్తం శిశుపాలుడు లాంటి రాజులందరికీ కూడా వాళ్ళందరినీ కూడా ఎదిరించడం అనేది జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలి, ఇంకా చెప్పాలంటే శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క అగ్రతాంబూలాన్ని ఎవరైతే ఎదుర్కొంటారో, ఎవరైతే సమర్థించారో అట్లాంటి రాజుల యొక్క శిరస్సు పైన నా పాదాన్ని పెడతానని చెప్పి కాలెత్తి మరీ చూపించాడు సభలో అందరి ముందు. సహదేవుడు చేసిన పని ఇది. దీనికి సజ్జనులు కూడా సమ్మతించారు. కానీ శిశుపాలుడు లాంటి వాళ్ళు అధిక్షేపించి చివరికి యుద్ధానికి దిగినటువంటి సన్నివేశాన్ని ఈ అధ్యాయంలో వివరిస్తున్నారు. ముందుగా భగవత్ స్మరణ చేసుకుని ప్రవచనం ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సభాపర్వం, అందులో నేడు చెప్పుకోబోయేది అరవై రెండవ అధ్యాయం. శ్రీ వైశంపాయన ఉవాచ. వైశంపాయనుడు జనమేజయ మహారాజుకి ఈ ఆఖ్యానాన్నంతా వివరిస్తూ, ఏవముక్త్వా తతో భీష్మో విరరామ మహాబలః. ఈ విధంగా భీష్ముడు పలికి సభలో విరమించాడు అంటున్నాడు ఇక్కడ వ్యాసుడు. భీష్ముడు ఈ విధంగా చెప్పి ఉక్త్వా విరరామ, ఇక శాంతచిత్తుడై తన సింహాసనంలో కూర్చొని ఉన్నాడు. ఇప్పటిదాకా ఏం చేశాడయ్యా అంటే దాదాపు ఒక పదిహేను అధ్యాయాల దాకా కూడా శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క లీలల్ని వర్ణించాడు. ఇంతమంది మొత్తం విశ్వంలో ఉండేటువంటి సమస్తమైనటువంటి రాజులందరినీ కూడా కూర్చోబెట్టినటువంటి యుధిష్ఠిరుడు రాజసూయాగంలో అగ్రతాంబూల సమయంలో ఎప్పుడైతే శిశుపాలుడు కృష్ణుణ్ణి అధిక్షేపించాడో ఆ సందర్భంలో భీష్ముడు కూడా నిందించాడు. పెద్దవాడివే ఉండి తెలియదా నీకు ఆ మాత్రం అని చెప్పంటే అప్పుడు భీష్ముడు అందరినీ చిన్న బాలుడి దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా పరిశీలించి నేను నిర్ణయించినటువంటి తీసుకున్న నిర్ణయం అయ్యా ఇది. కృష్ణ పరమాత్ముడికి మొదటి అర్ఘ్యతాంబూలం ఇవ్వాలి అనేటువంటి నిర్ణయము తెలియకుండా మాట్లాడలేదు అంటూ అప్పుడు పరమాత్ముడి యొక్క భాగవతంలో దశమస్కందంలో పరమాత్ముడి లీలలు ఎన్నైతే చెప్పారో అవన్నీ కూడా సంక్షిప్తీకరించి మరీ చెప్పుకుంటూ వచ్చాడు శ్రీకృష్ణుడు యొక్క లీలలు. ఇది భారతంలో వచ్చినటువంటి భాగవతం అని మనం చెప్పుకోవచ్చు. అవన్నీ చెప్పి చివరికి ద్వారకని అంటే ఆయన అవతారం చాలించి ద్వారకా నగరాన్ని కూడా సముద్రంలో ముంచగలడు అన్నంత వరకు చెప్పి ఆపేసి కూర్చున్నాడు. ఇక వ్యాజహారోత్తరం తత్ర సహదేవో అర్ధ అర్ధవత్ వచః అర్ధవత్ వచః అర్ధవంతమైనటువంటి వచనాలని ఆ తర్వాత లేచినటువంటి సహదేవుడు పలుకుతున్నాడు ఈ విధంగా సభలో అందరి ముందు. ఈ చెప్తున్నటువంటి విషయం అంతకుముందు ప్రస్తావించాం మనం, ఇక్కడ కూడా మళ్ళీ దాన్ని ప్రస్తావిస్తున్నాడు. ఏమంటున్నట్ట సహదేవుడు అంటే, కేశవం కేశిహంతారం అప్రమేయ పరాక్రమం అప్రమేయ పరాక్రమం పూజ్యమానం మయా యో వః కృష్ణం నసహతే నృపాహ. ఏ రాజులైతే కృష్ణుణ్ణి పూజించడం అనేటువంటిది సహించరో, వాళ్ళకి ఇష్టం లేదో, ఎట్లాంటి కృష్ణుడు? కేశిహంతారం కేశవం, కేశి అనేటువంటి అసురుణ్ణి సంహరించినటువంటి కేశవుడు. కేశము అంటే మామూలుగా వెంట్రుక, విష్ణుమూర్తి యొక్క వెంట్రుకల్లోంచి ఒక వెంట్రుకని తీసి అక్కడ నలుపు కృష్ణవర్ణంలో ఉన్న దాన్ని కృష్ణుడిగాను, అలాగే ధవళ వర్ణంలో ఉన్నటువంటి దాన్ని బలరాముడుగాను సృష్టించాడు శ్రీ మహావిష్ణువు. అలాగే కేశి అనేటువంటి అసురుణ్ణి సంహరించడం వలన కేశవుడయ్యాడు. అట్లాంటి కేశవుణ్ణి కేశిహంతారం అప్రమేయం పరాక్రమం, అటువంటి పరాక్రమం మరి ఎవరికీ లేదా అన్నంత పరాక్రమాన్ని కలిగినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని ఈ ప్రథమ తాంబూలం అగ్రతాంబూలం అనేటువంటి దాన్ని ఎవరైతే సహించరో న సహతే నృపాహ, అటువంటి రాజుల యొక్క శిరస్సు పైన నా తల నా యొక్క పాదాన్ని పెడతానని చెప్పి చెప్తాడు. సర్వేషాం బలినాం మూర్ధ్ని, వారి యొక్క తలపైన, మూర్ధ్ని అంటే శిరస్సు, అటువంటి రాజులు కృష్ణుణ్ణి ద్వేషించేటువంటి రాజుల యొక్క శిరస్సుల పైన మయేదం నిహితం పదం అంటూ ఈ పదాన్ని నేను వాళ్ళ శిరస్సును పెడతానని చెప్పి చెప్పాడు. అంటే నా పాదం వాళ్ళ నెత్తిని పెడతానంటే వాడు భూస్థాపితమైనట్టే, వాడి అంతు చూస్తా అన్నంత మాట మాట్లాడాడు. మయేదం నిహితం పదం ఏవముక్తే మయా సమ్యగుత్తరం ప్రబ్రవీతు సహ స ఏవ హి మయా వధ్యో భవిష్యతి న సంశయః. దీనికి ఎదురు చెప్పినటువంటి వాడు ప్రబ్రవీతు సహ, ఏ వీరుడైనా సరే నా మాటకి నేను చేస్తున్న ఈ పూజకి ఎదురు చెప్పాడంటే మయా వధ్య భవిష్యతి, నా చేత వధించబడతాడా అట్లాంటి వీరుడు. స ఏవ హి మయా వధ్యో భవిష్యతి, ఇందులో సందేహమే లేదు, నా సంశయ, తిరుగులేదు ఇక నా మాటకి అంటూ చిన్నవాడైనటువంటి బలరాము సహదేవుడు ఈ విధంగా ప్రతాపం చూపించేటప్పటికి అంత అంతమంది సమస్తమైనటువంటి రాజుల ముందు అంటే కృష్ణుడి మీద ఈగ వాలనివ్వట్ల, కృష్ణుడికి అగ్రతాంబూలం కాకుండా వేరొకటి అగ్రతాంబూలమా, ఏం భక్తి అండి ఇది, అద్భుతమైనటువంటి భక్తి సహదేవుడిది. ఒక్కసారిగా ఉప్పొంగింది. అంతమంది రాజులు ఉన్నారే, వాళ్ళు పైగా ఆతిథ్యం పిలిస్తే వచ్చారే, యాగానికని వచ్చారే, మీరు పిలిస్తేనే వచ్చారే, అట్లాంటి రాజుల ముందు కూడా కృష్ణుని మీద ఈగ వాలనీయకుండా చూసినటువంటి వాడు సహదేవుడు. ఆ ధైర్యానికి, ఆ పరాక్రమానికి వెంటనే పుష్పవృష్టి కురిపించారు దేవతలు ఆ మాట విన్నప్పుడు. ఇంకా ఏమంటున్నాడు, మతిమంతశ్చయే కేచిదాచార్యం పితరం గురుం. ఈ విధంగా పాదం లేపి కూడా చూపించేటప్పటికీ కొంతమంది ఆచార్యులు ఉన్నారు, పెద్దలున్నారు, గురువులు ఉన్నారు, మతిమంతులు అంటే సత్పురుషులైనటువంటి వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళు పాపం ఏమనలేదు ఆయన సహదేవుడు. అర్చమర్చిత అర్చమర్చిత మర్ఘార్హం అనుజానంతు తే నృపాః. అర్చమర్చితం, అర్చించవలసిన వాడిని అర్చించాలి, అర్హత ఉన్న కాబట్టి కృష్ణ పరమాత్ముణ్ణి అర్చించడమే మంచిది అని అందరికీ ఇష్టం ఉన్నా కూడా కొంతమందికి ఇష్టం లేని వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. ఈ సందర్భంలో పాపం సజ్జనులు ఈ విధంగా సహదేవుడు ప్రవర్తించిన తీరుకి ఏమీ మాట్లాడకపోతే తతో నవ్యాజహారైషాం కశ్చిత్ బుద్ధిమతాం సతాం అన్నాడు. బుద్ధిమతాం సత్పురుషులైనటువంటి కొంతమంది నవ్యాజహార ఏమీ మాట మానినాం బలినాం రాజ్ఞాం మధ్యే వై దర్శితే పదే. మానినాం బలినాం రాజ్ఞాం, బలవంతులైనటువంటి రాజుల మధ్యలో ఈ విధంగా దర్శితే పదే, పదము అంటే పాదం. సహదేవుడు తన యొక్క పాదాన్ని పైకి చూపించినా కూడా దర్శితే మధ్యే రాజ్ఞం మధ్య అంతమంది రాజుల మధ్యలో కాలు లేపి మరి చూపించాడంటే అయినా కూడా వాళ్ళు ఏం మాట్లాడకుండా కూర్చున్నారంటే ఎవరు, ఎందుకంటే బుద్ధిమంతులు కాబట్టి. అవును కదా, కృష్ణ పరమాత్మ ఆయన చూసుకుంటాడంత. తతో అపతత్ పుష్పవృష్టి సహదేవస్య మూర్ధని. వెంటనే ఎవరి శిరస్సునైనా సరే నా పాదాన్ని పెట్టేస్తాను ధిక్కరించినటువంటి వాడిని అనేటప్పటికీ అంత అద్భుతమైనటువంటి ఆ దాన్ని పవర్ఫుల్ డైలాగ్ అంటారు చూసారా. అట్లాంటి భక్తి, కృష్ణ భక్తితో నిండినటువంటి గుండె అయితేనే అంత ప్రేమతో ఆ భావం. అంటే మిగతా వాళ్ళు రాజులందరూ ఒక ఎత్తు, కృష్ణుడు ఒక్కడు ఒక ఎత్తు అంతే సహదేవుడు. ఆ భక్తి చూసేటప్పటికీ సహదేవస్య మూర్ధని, సహదేవుడి యొక్క శిరస్సు పైన పైనుంచి దేవతలు పుష్పవృష్టి కురిపించారట. అపతత్ పుష్పవృష్టి అదృశ్య రూపా వాచశ్చాప్య బుధ బుధాన్ సాధు సాధ్వితి. బుధులు అంటే పండితులు, దేవతలు. అదృశ్య రూపంలో ఉండేటువంటి దేవతలందరూ కూడా సాధు సాధు ఇది వాచ, బాగుంది బాగుంది, సాధు సాధు బాగుంది నాయన, మంచి జరుగుతుంది, శుభం శుభం కలుగుగాక అని చెప్పి సాధు వచనాలు పలుకుతూ సహదేవుడి మీద పుష్పవృష్టి కురిపించారు ఆయన చూపించినటువంటి ఆ పరాక్రమాన్ని.
ఎందుకంటే భారమంతా కృష్ణుడి మీద వేశాడు. ఇంతమంది రాజులో లెక్క, కృష్ణుడు ఒక కృష్ణుడు ఒక్కడు ఒక లెక్క. అర్జునుడు కూడా ఈ విధంగానే భావించి, నువ్వు నా వైపు ఉంటే చాలయ్యా అన్నాడు ఆ రోజు యుద్ధానికి వెళ్లే ముందు. సైనికులు సైన్వంతా నాకు అక్కర్లేదు, నువ్వు ఒక్కడివి నా పక్కన ఉంటే చాలు, నేను విజయం సాధిస్తాను. అన్నదమ్ములు అందరూ అంతే, అందరూ అంతే. అవిద్యదజినం కృష్ణం అవిద్యదజినం కృష్ణం భవిష్యద్భూత జల్పనః భవిష్యద్భూత జల్పనః. అవిద్యదజినం కృష్ణం, ఎవరు జయించలేనటువంటి వాడు కృష్ణుణ్ణి ఎవరు జయిస్తారండి? ఎవరు జయించలేరు. అట్లాంటి శ్రీకృష్ణ పరమాత్ముడు ఈయన అందరినీ జయించగలడు, కృష్ణుణ్ణి ఎవరు జయించలేరు. అట్లాంటి శ్రీకృష్ణ పరమాత్ముని భవిష్యత్ భూత జల్ భూతజల్పన. ఇంత చక్కగా సాహసోపేతమైనటువంటి మాటలు మాట్లాడేటప్పటికీ పైనుంచి పుష్పవృష్టి కురిసింది. కానీ ఈ సాహసమైనటువంటి మాటలకి అక్కడ శిశుపాలుడు మాత్రం బాధపడుతున్నాడు. శిశుపాలుడు సర్వ సంశయ నిర్మోక్త నారద సర్వలోకవిత్. భూత భవిష్య వర్తమాన కాలాలన్నీ తెలిసినటువంటి నారదుడు కూడా ఆ సభలో అక్కడే ఉన్నాడు. అక్కడ ఇదంతా కృష్ణ పరమాత్ముడు యొక్క లీలలన్నీ విన్నాడు, భీష్ముడు చెప్పిందంతా విన్నాడు. సర్వ సంశయ నిర్ము నిర్మోక్త, సమస్తమైనటువంటి సందేహాలని నిర్మోక్త అంటే తీర్చేవాడు, సందేహ నివృత్తి చేయగలిగినటువంటి సామర్థ్యం ఉన్నవాడు, ధర్మశాస్త్రాలు అన్నీ తెలిసినటువంటి నారదుడు సర్వలోక విత్, విత్ అంటే జ్ఞానం, సమస్తమైనటువంటి లోక జ్ఞానము కలిగినటువంటి వాడైన నారదుడు ఇక్కడ ఇదే మాటని సమర్థించాడు. అంటే సహదేవుడు ఏ మాట అయితే అన్నాడో దాన్ని సమర్థిస్తూ కృష్ణ పరమాత్ముణ్ణి అర్చించనటువంటి వాడు వాడు చని బతికి ఉన్న జీవించనట్టే లేక చనిపోయినట్టే, వాడు జీవించడం అనవసరం, కృష్ణుణ్ణి పూజించినటువంటి వాడు. ఏమంటున్నాడు? ఉవాచ అఖిల భూతానాం మధ్యే స్పష్టతరం వచః అవిచ్యత్ అజినం కృష్ణం భవిష్యద్ భూతజల్పన కృష్ణం కమలపత్రాక్షం నార్చయిష్యంతి ఏ నరాః. కమలపత్రాక్షుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి న అర్చయిష్యంతి ఏ నరాః, ఏ నరుడైతే అర్చించడో పూజించడో అట్లాంటి నరుడు జీవన్ మృతాస్తు తే జ్ఞేయాః న సభాష్యా కదాచన. జీవన్మృతాః, జీవన్మృతులు అనే పదానికి అర్థం ఏంటంటే జీవించి ఉన్నప్పటికీ మృతప్రాయుడైనటువంటి వాడు. శ్రీకృష్ణ పరమాత్ముని పూజించినటువంటి జీవుడు ఒక జీవుడేనా? వాడి జీవితము ఒక జీవితమేనా? వాడు జీవించిన చచ్చినట్టే. జీవన్మృతాస్తు తే జ్ఞేయ, ఈ పదం అత్యద్భుతమైనటువంటి పదం. రామాయణంలో యుద్ధకాండలో జాంబవంతుడు వాడతాడు.
ఇంద్రజిత్తు ప్రయోగించినటువంటి అస్త్రానికి మొత్తం అందరూ కూడా పడిపోతే, సమస్తమైనటువంటి వానరులు పడిపోయారు, రామలక్ష్మణులు కూడా బంధించబడిపోతే, మంత్రప్రయోగము అనేటువంటిది ఇద్దరి మా ఇద్దరు ఇద్దరి మీద మాత్రమే జరగలేదు, జరగదు. ఎవరంటే ఒకరు ఆంజనేయ స్వామి, రెండోది విభీషణుడు. ఇంద్రజిత్తు వేసినటువంటి నాగపాశ బంధం విముక్తులైనటువంటి వాళ్ళు, అసలు ఏమి మంత్ర ప్రభావం లేనటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు ధర్మాత్మ. మొత్తం అందరూ పడిపోయారండి, వీళ్ళిద్దరు బతికి ఉన్నారు, జీవించి ఉన్నారు, అలా కదులుతున్నారు, ఓపికగా కాస్త కదులుతున్నారు. ఇద్దరు ఆ చీకటి వేళల్లో దివిటీలు పట్టుకుని వెతుకుతున్నారు, ఇంకా ఎవరైనా వానరులు కదులుతున్నారో యుద్ధభూమిలో కాస్త లేపుదాం, సహాయం చేద్దామని చెప్పేసి ఓ పక్కన హనుమంతుడు వెళ్ళాడు, ఓ పక్కన విభీషణుడు వెళ్ళాడు. వెళ్తే అక్కడ ఓ వానరుడు, ఓ భల్లూక వీరుడు కదులుతున్నట్టుగా కనిపించి విభీషణుడు, ఎవరు తాతగారా, జాంబవంతురా, తాత బాగున్నావా, లే తాత ఏంటి కదులుతున్నావు, ఎలా ఉంది కులాసానా, కాస్త పరిస్థితి ఎలా ఉందంటే, జాంబవంతుడు లేచి కూర్చుని విభీషణుడితో అంటాడు, నా సంగతి సరేనయ్యా, ఒక్క మాట అడుగుతా చెప్పు, హనుమంతుడు క్షేమంగా ఉన్నాడా అంటాడు, ఆంజనేయుడు క్షేమమేనా అంటాడు. ఆ మాట వినేటప్పటికీ ఉలిక్కి పడతాడు ఒక్కసారి విభీషణుడు. ఏమిటి తాత, రామలక్ష్మణుల గురించి కూడా అడగకుండా వాళ్ళ గురించి వదిలిపెట్టేసి, మీ రాజైనటువంటి సుగ్రీవుణ్ణి వదిలిపెట్టేసి హనుమంతుణ్ణి అడుగుతున్నావేమిటి, ఏమిటి విశేషం అని చెప్పి అంటే అప్పుడు అంటాడు, జీవన్మృతాస్తు. ఈ పదం అక్కడ వాడతాడు, అక్కడ అద్భుతమైనటువంటి పదం. ఎంతమంది వానరులు వాళ్ళు మరణించినా కూడా హనుమంతుడు ఒక్కడు జీవించి ఉంటే చాలయ్యా, వాళ్ళందరూ జీవించినట్టు. ఎందుకంటే ఏ ఆపద వచ్చినా హనుమంతుడి వలన వీళ్ళందరూ రక్షించబడతారు. అది హనుమంతుడి యొక్క శక్తి. అలా కాకుండా హనుమంతుడు పడిపోయి ఇంతమంది వానరులు జీవించి ఉన్న జీవన్మృతులు వీళ్ళు. హనుమంతుడు లేకపోతే వీళ్ళందరూ జీవన్మృతులే, శక్తి అంతా ఆయిందే అంటూ ప్రశంసిస్తాడు. అప్పుడు హనుమంతుడు వస్తాడు. వచ్చి తాత ఆ తాతగారికి, ఆ జాంబవంతుడికి హనుమంతుడి మీద ఉన్నటువంటి అపారమైనటువంటి ఆ నమ్మకం చూసేటప్పటికీ హనుమంతుడు తాతకి ప్రణామం చేస్తాడు, నమస్కారం చేసి, తాత నేను ఇక్కడే ఉన్నా అని చెప్పంటూ, సరే నాయనా వెళ్ళి వెంటనే సంజీవిని తీసుకురావాలి. మళ్ళీ ఆ సంజీవిని తీసుకొస్తే ఆ వాసన మొత్తం అందరూ లేచి కూర్చుంటారు. అట్లా జీవన్మృతాస్తుతే జ్ఞేయ నసభాష్యా కదాచన అంటాడు. ఇక్కడ కూడా నారదుడు అట్లాగే కమలపత్రాక్షుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి ఏ నరుడైతే అర్చించడో అట్లాంటి వాడు జీవన్మృతుడే, జీవించిన వాడు జీ జీవోత్సవమే అని చెప్పి కూడా నారదుడు సభాపరంగా రాజులందరికీ చెప్పాడు అక్కడ.
అయినా మూర్ఖుడికి అర్థమవుతుందా శిశుపాలుడు లాంటి వాళ్ళకి? వైశంపాయన ఉవాచ, మళ్ళీ వైశంపాయనుడు చెప్తూ, పూజయిత్వా చ పూజార్హాన్ బ్రహ్మక్షత్ర వివేశవిత్ సహదేవో నృణాం దేవః సమాపయత కర్మ తత్. చక్కగా వచ్చినటువంటి ఈ సభకి వచ్చినటువంటి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు ఎవరైతే ఉంటారో రాజులు, వాళ్ళందరినీ కూడా ఏ విధంగా గౌరవించాలో ఆ విధంగా గౌరవిస్తూ వచ్చాడు సహదేవుడు అప్పటిదాకా. ఇప్పుడు అర్ఘ్యతాంబూలం మొట్టమొదట విశేషమైనటువంటి పూజ చేయాలి. ఆ చేసే సందర్భంలో ఈ విధమైనటువంటి చర్చ వచ్చింది. తస్మిన్ అభ్యర్చితే కృష్ణే సునీధ శత్రుకర్షణ. కాబట్టి కృష్ణుణ్ణి పూజించే సందర్భంలో సునీధుడు, శిశుపాలుడు, సునీధుడు వీళ్ళందరూ కూడా ఒక తరం వాళ్ళు. అంటే ఇంకా చెప్పాలంటే కృష్ణుణ్ణి పూజించనటువంటి వాళ్ళు ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఏదో బలరా ధర్మరాజు మీద ఉండేటువంటి గౌరవంతో వచ్చి కూర్చున్నారే కానీ ఇక్కడ ఇంత అవమానం జరిగిన తర్వాత ధర్మరాజు లేదు, ఇంకా కృష్ణుడు లేదు, కొట్టేద్దాం అనేటువంటి బ్యాచ్ వీళ్ళ. తస్మిన్ అభ్యర్చితే కృష్ణే సునీధ శత్రుకర్షణ అతితామ్రా అతితామ్రేక్షణ కోపాదువాచ మనుజాధిపాన్. శిశుపాలుడు అంటున్నాడు, సునీధుడు శిశుపాలుడే. కోపాత్ ఉవాచ మనుజ అధిపాన్, అక్కడ ఉన్నటువంటి రాజలోకానికి అంతటిని ఉద్దేశించు శిశుపాలుడు రెచ్చగొడుతూ మాట్లాడుతున్నాడు. మీకెందుకు, నేనున్నాను మీ అందరికీ, సైన్యం నేను నడిపిస్తాను, మీరందరూ నా వెనకాల ఉండండి, కొట్టేద్దాం వీళ్ళని, మన మాట వింటలేదు అనేటువంటి విధంగా అక్కడ మొత్తం రెవల్యూషన్ పైకి రేపాడు మొత్తం అందరి మధ్యలో. అంటే ఆ ఉద్రేకాన్ని కలిగించేటువంటి మాటలతో ఒక్కసారిగా వాళ్ళందరి మధ్యలో కాస్త ఉద్యమాన్ని లేవనెత్తాడు. అతి తామ్రేక్షణ, ఎర్రటి నేత్రములతో కోపించినటువంటి వాడే ఈ విధంగా అంటున్నాడు. స్థితసేనాపతిర్యోహం మన్వధం మన్వధ్వం మన్వధ్వం కింతు సాంప్రతం యుధితిష్టామ సన్నహ్య సమేతాన్ వృష్ణి పాండవాన్. స్థిత సేనాపతిర్యోహం, నేను సేనాపతిగా ఉండి మిమ్మల్ని అందరినీ నేను నడిపిస్తాను, నాతో వచ్చేవాళ్ళు ఎవరో రండి. యుధితిష్టామ సన్నహ్య, యుద్ధం చేసేద్దాం. యుధితిష్టామ, యుద్ధంలో నుంచుందాం. ఈ యుద్ధంలో ఎవరిని ఓడించాలి మనం అంటే సమేతాన్ వృష్ణి పాండవాన్, వృష్ణి వంశ వీరులైన యాదవులని పాండవులని వీళ్ళని కలిపి కొట్టేద్దాం అందరం కలిసి. వీళ్ళిద్దరు కలిసి ఉన్నారు, వీళ్ళని మనం అందరం కలిసి ఒక్కసారి ఓడించేద్దాం, యుద్ధం చేద్దాం. లేకపోతే మన మాట వినకుండా ఎవరిని కాదని చెప్పేసి ఆ యాదవులైనటువంటి కృష్ణుడికి అగ్రతాంబూలం ఇస్తాడా ఈ యుధిష్ఠిరుడు? మనల్ని పిలిచి ఇంత అవమానిస్తాడా? కాబట్టి యుధిష్ఠిరుణ్ణి, పాండవులని, యాదవుల్ని కలిపి కొట్టారు.
ఇతి సర్వాన్ సముత్పాద్య రాజ్ఞస్తాంశ అచేది పుంగవ, చేది పుంగవ, చేది రాజు అయినటువంటి అనేటువంటి దక్కల చేది పుంగవ, చేది రాజు అయినటువంటి శిశుపాలుడు సమస్తమైనటువంటి రాజులతో ఈ విధంగా పలికి యజ్ఞోపఘాతాయ తత సోమన్ సోమంత్రతయ రాజభిః. యజ్ఞోపఘాతాయ రాజసూయాగం అని చెప్పి పిలిపించి ఇంతమంది రాజులందరినీ పిలిపించి మనల్ని ఈ విధంగా ఈ యాగంలో అవమానం చేస్తాడా? తత్రాహూతాగతా సర్వే సునీధ ప్రముఖా గణాః. ఈ సునీధుడు అనేటువంటిది కింద ఉండాలి, ఇక్కడ ఏమన్నా చేది రాజు అయినటువంటి శిశుపాలుడు ఉండాలి. ఎప్పుడైతే శిశుపాలుడు ఈ విధంగా ఉద్యమం లేక అందరినీ రెచ్చగొట్టాడో, ఈ విధంగా ఇప్పటిదాకా అణిగిమణిగి ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, ధర్మరాజు అంటే ఇష్టంతో ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ ఎందుకులే భీమసేనుడు అర్జునుడితో పెట్టుకోవడం మనకెందుకులే అని చెప్పి కాస్త చప్పగా అటు ఇటుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ శిశుపాలుడి యొక్క రెచ్చిపోయేటువంటి మాటలకి కాస్త లేచి శిశుపాలుడు పక్కకి వెళ్ళిపోయారు. ఎప్పుడు అవకాశం వస్తుందని కూర్చున్నవాడు, పోయే కాలం దాపురించే వాళ్ళు వీళ్ళందరూ. అట్లాంటి వాళ్ళందరూ లేచారు మళ్ళీ. ఎట్టా? తత్ర ఆహూతాగతాః సర్వే. ఎప్పుడైతే శిశుపాలుడు ఆహ్వానించాడో మన ప్రతాపం చూపించాలి. ఏం ప్రతాపం చూపిస్తాడు అక్కడ కృష్ణుడి ముందు పిచ్చి వెధవలు? కాబట్టి వాడి పిలుపుని అందుకోగానే కొంతమంది లేచేటువంటి వాళ్ళు సునీధ ప్రముఖాగణ, సునీధుడు మొదలైనటువంటి రాజగణాలు ఎవరైతే ఉన్నారో పోయే పోయే కాలం ఉన్నవాళ్ళు వాళ్ళందరూ లేచి శిశుపాలుడి దగ్గరికి వెళ్ళారు. సమదృశ్యంత సంక్రుద్ధ వివర్ణ వదనాస్తదా యుధిష్ఠిరాభిషేకం చ వాసుదేవస్య చార్హణం. యుధిష్ఠిరుని యొక్క అభిషేకము చేయనివ్వం మనం, వాసుదేవుడికి అర్హణం అర్ఘ్య ప్రదానం అనేటువంటిది మనం చేయనివ్వకూడదు. కాబట్టి మనం ఏం చేద్దాం? యుద్ధమే చేద్దాం. సమదృశ్యంత సంక్రుద్ధ వివర్ణ వదనాస్తథ, కోపించినటువంటి ముఖములతో వాళ్ళందరూ కోపంతో ఏం చేద్దాం అనుకున్నారంటే యుధిష్ఠిరుడి యొక్క అభిషేకానికి అలాగే వాసుదేవుడి యొక్క పూజకి వ్యతిరేకంగా మనం పోరాడాల్సింది. నస్యాత్ యథా తథా కార్యమేవం సర్వే తదా బ్రువన్. ఆ లేచినటువంటి వాళ్ళందరూ ఈ రెండు కార్యాలకి కూడా విఘ్నం కలిగించడానికి, ఆటంకం కలిగించడానికి నిర్ణయం చేసుకున్నారు. ఈ కార్యం జరగటానికి వీల్లేదు అంతే. అప్పటిదాకా బాగానే ఉంది, ఒక్కసారిగా సభలో వీళ్ళు లేచేటప్పటికీ కృష్ణ పరమాత్మకి అర్థమైంది ఏం జరుగుతుందో. నిష్కర్షాన్ నిశ్చయాత్ సర్వే రాజాన క్రోధమూర్ఛితా అబ్రువంస్తత్ర రాజానో నిర్వేదాత్ ఆత్మనిశ్చయాత్. అబ్రువంస్తత్ర రాజానః నిష్కర్షాన్ నిశ్చయాత్ సర్వే. నిష్కర్ష ఏమాత్రము తొణుకు బెణుకు లేకుండా, అంతేకాకుండా వాళ్ళ నిశ్చయార్థం నిశ్చయం చేసుకున్నారు. ఇంకా దాని పెద్దవాళ్ళని అడగటమా, ఇది ఉచితమా అనుచితమా అనేటువంటి ఆలోచన కూడా లేకుండా చేసినటువంటి ప్రక్రియ ఇది. దేంతో చేశారంటే క్రోధమూర్ఛితాహ రాజా, కోపంతో చేసినటువంటి పనులు అంతే. ఆలోచన ఉన్నది ఇంకా కోపం ఉన్నవాళ్ళు.
అట్లాంటి రాజులు చేసినటువంటి పనికి నిర్వేద ఆత్మనిశ్చయ పాపం యుధిష్ఠిరుడు కాస్త ఏమనుకోవాలి, అయ్యో ఇట్లా జరుగుతున్నదే అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఆ యుధిష్ఠిరుణ్ణి ఓదార్చే ఘట్టం తర్వాత ఉంది మళ్ళీ. సుహృద్భిర్వార్యమాణానాం తేషాం హి వపురాభభౌ ఆమిషాదపకృష్ణా అపకృష్టానాం సింహానామివ గర్జతాం. సుహృద్భిర్వార్యమాణానాం, ఎంతో మంది స్నేహితులు లేకపోతే బంధువులు ఆత్మీయులైనటువంటి వాళ్ళు వారిస్తున్నప్పటికీ కూడా, వద్దని చెప్తున్నప్పటికీ కూడా ఈ రాజులందరూ కూడా శిశుపాలుని పట్టుకుని, శిశుపాలుడి తోక పట్టుకుని పరిగెత్తారు. తేషాం హి వపుష వపురాభభౌ, ఎట్లా అంటే ఆమిషాద్ అపకృష్టానాం సింహానామివ, సింహాల వలె వెళ్ళారట ఈ రాజులందరూ. బంధువులు వద్దని చెప్తున్నా వెళ్ళకంటే ఆయన కృష్ణుడు ఉన్నాడు, వెళ్ళమాకండి, కదలమాకండి, సీట్లను కూర్చోండి అంటే సింహాసనం నుంచి లేచి శిశుపాలుడు అనుకోవాలి. ఎందుకంటే ఆమిషాద్ అపకృష్టానాం, ఏదో వాళ్ళ ఆహారం ముద్ద ఏదో లాక్కేసుకున్నట్టుగా, ఆమిషం అంటే మాంసం ముద్ద, ఆకలిగా ఉన్నటువంటి సింహం ముందు నుంచి ఆ పెట్టినటువంటి మాంసం ముద్దని లాగేసుకుంటే కోపించినటువంటి సింహం ఎలా అయితే పరాక్రమం చూపిస్తుందో అంత ఆకలితో ఉన్నటువంటి సింహాల వల్లే లేచారట వీళ్ళు. శిశుపాలుని ఈ విధ ఈ మూర్ఖుని చూసుకుని ఈ తోక పట్టుకుని వాళ్ళు బయలుదేరుతున్నారు సముద్రం ఎదుటానికి. ఎదురుకుండా ఉన్నటువంటి సముద్రం ఎట్లాంటిదో వీళ్ళకి తెలియట్లే. తం బలౌఘమ పర్యంతం రాజ రాజసా రాజసాగరమక్షయం. రాజసాగర్ అంట ఎలా ఉంది ఇది అంటే అక్షయమైనటువంటి సముద్రం, రాజసముద్రం లాగా ఉందిట. ఆ పైకి లేచిన సముద్రం అట్లా ఉందిట. అంటే అంతమంది రాజులు ఎదిరించడానికి లేచారు. అది ఆ సమయంలో రాజుల యొక్క పరాక్రమం, క్షత్రియులు అంతే, వాళ్ళ బల పరాక్రమాలు నేనెందుకు తగ్గాలి నేనెందుకు తగ్గాలంటూ లేస్తారు. రెవల్యూషన్. కుర్వాణం సమయం కృష్ణో యుద్ధాయ బుబుధే తథా. యుద్ధం ఇది యుద్ధానికి దారి తీస్తున్నది అనేటువంటి విషయం శ్రీకృష్ణ పరమాత్ముడు బుబుధే మనసులో నిశ్చయించుకున్నాడు. వీళ్ళ యొక్క ఈ నిర్వాకం యుద్ధానికి దారి తీస్తున్నది, ఇది యుద్ధానికి సమయమై ఆసన్నమైంది అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్ముడు మనసులో భావించాడు. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి అర్ఘాహరణ పర్వణి ద్విషష్టి తమో అధ్యాయ సమాప్త. అరవై రెండు అధ్యాయాల వరకు అర్ఘాహరణ పర్వణి సమాప్తమైపోయింది. ఇక వచ్చే అధ్యాయం నుంచి శిశుపాల వధ పర్వం, శిశుపాలని సంహరించేటువంటి సంబంధించినటువంటి ఘట్టాలు మనం చెప్పుకోబోతున్నాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.